అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో బాయ్స్ హాస్టల్ విద్యార్థి స్నానానికి పంట పొలాలు ఊబిలో దిగి ఆరో తరగతి చదువుతున్న పాంగి జోసెఫ్ మృతి. స్థానిక గిరిజన సంక్షేమ బాలుర వసతి గృహంలో చెందిన ఆరో తరగతి విద్యార్థి జోసెఫ్ పన్నెండు సంవత్సరాలు. అతనితో పాటు వచ్చిన విద్యార్థి దిగకుండా పక్కనే ఉన్నటువంటి సకాలంలో విద్యార్థిని పంట పొలాలు ఊబిలో నుండి వెలికి తీసినప్పటికీ అప్పటికే మృతి చెందాడు. చింతపల్లి మండలం మేడూరు గ్రామానికి చెందిన విద్యార్థి మృతదేహంతో కుటుంబ సభ్యులు, ఎస్ఎఫ్ఐ నాయకులు, గిరిజన సంఘ సభ్యులు ఆందోళన. మృతుని కుటుంబానికి ముప్పై లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, విద్యార్థి తల్లికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న స్కూల్ యాజమాన్యం చర్యలు చేపట్టి హెచ్ఎం వార్డులను సస్పెండ్ చేయాలని, విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగే వరకు మృతదేహం కదిపేది లేదంటూ ఆందోళన చేస్తూ డిమాండ్ చేస్తున్నారు.
కృష్ణ అండి, ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు చింతపల్లి మండలము బోయ్సు ఆశ్రమ పాఠశాల జోసెఫ్ సిస్టర్ జోసెఫ్ చనిపోవడం చాలా బాధాకర విషయము. ఇది అక్కడిటువంటి యజమాను ఇది పట్టించుకున్న పరిస్థితి వచ్చింది. అటువంటి హెచ్ఎం గారిన వార్డింగ్కి వెంటనే సస్పెండ్ చేయాలని ఎస్ఎఫ్ఐ విద్యార్థి నేతల సంఘంగా మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఇది చాలా దుర్మర చర్యటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఆడ వాటర్ సమస్యలు కానీ అన్ని సమస్యల మీద ఉంది, కానీ ఇక్కడ పట్టించుకోలేదు. అందుకావున ఈరోజు గవర్నమెంట్ ప్రభుత్వాన్ని ఈరోజు ముప్పై లక్షల ఎక్షన్ చెల్లించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈరోజు ఆ ఆ కుటుంబ సభ్యులు అందరూ ఆదుకోవాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి మేము ఇంకా నిరంతరం పోరాడతాం. ఇది హెచ్ఎం వాటిని సమాధానం చెప్పాలి. ఈ సమాధానం చెప్పకపోతే మేము ఊరుకునే పరిస్థితి లేదని ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాము. హెచ్ఎం వార్డుని వెంటనే సస్పెండ్ చేయాలి. కలెక్టర్ సమాధానం చెప్పాలి. కలెక్టర్ గారు కూడా ఇది వెంటనే స్పందించాలి. అలాగే పిఓ గారు, ఐటీడీఏ పిఓ గారు కలెక్టర్ స్పందించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఎంత ఇది బాధాకర విషయం అండి. ఇక్కడ హెచ్ఎం వార్డుని ఏం చేసినట్టు, ఇక్కడ పరిస్థితి ఏం చేసినట్టు, ఇక్కడ వాటర్ సమస్యలు లేవు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ ఎలా బయట వదిలారు, ఎలా బయట ఉంది ఈ రోజు అక్కడ బయటకు వెళ్ళి ఎలా సమాధానం చెప్పాలి? ఇక్కడ ఒక సమాధానం చెప్పాలి, హెచ్ఎం వార్డుని సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పే వాళ్ళకి పోరాటం చేస్తాం. ఈ రోజు ఎస్ఎఫ్ఐ నిరంతరం ఫైట్ చేస్తున్నాం. ఈ రోజు మాకు సమాధానం చెప్పాలి. బయటకు వెళ్ళిపోతే బాధ్యత లేదా? అక్కడ బాధ్యత వహించరా? నైట్ అప్పుడు ఉండరా? ఒక సమాధానం చెప్పారా? ఇదని ప్రశ్నిస్తున్నాము. తప్పకుండా హెచ్ఎం వార్డుని సస్పెండ్ చేయాలి. అలాగే ప్రభుత్వం ముప్పై లక్షల ఎక్షన్ చెల్లించాలి. గవర్నమెంట్ పోస్ట్ ఇవ్వాలి. ఐటీడీఏ అధికారులు సమాధానం చెప్పాలి. ఈ రోజు అని మేము ఈరోజు హెచ్చరిక ఇస్తున్నాము. జిల్లా కలెక్టర్ స్పందించాలి, పిఓ గారు స్పందించాలని ఈ రోజు ఎస్ఎఫ్ఐగా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం.
కార్తిక్ శ్రీను, అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్ఎఫ్ఐ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. ఈరోజు చింతపల్లి మండలం బోయస్టు ఆశ్రమ పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి చనిపోవడం చాలా బాధాకరం. వెంటనే విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలి. విద్యార్థి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి.
ఈ విద్యార్థి చనిపోవడానికి గల కారణాలు ఏంటో వెంటనే విచారణ జరిపించి దానిపైన కూడా కేసు నమోదు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఒక విద్యార్థి గేటు బయటకు వస్తున్నాడంటే అది ఖచ్చితంగా హెచ్ఎం వార్డెన్ బాధ్యత లేకపోవడం అనేసి మేము తెలియజేస్తున్నాం. వెంటనే యాజమాన్యాన్ని వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసే వరకు మేము ఇక్కడే కూర్చుంటాము. ఆ విద్యార్థికి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలి. వాళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా నష్టపరిహారము ముప్పై లక్షల ఎక్స్గ్రేసియా చెల్లించాలి. చెల్లించే వరకు మేము ఇక్కడే కూర్చుంటాం అనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో దాదాపుగా ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులు చనిపోవడం జరుగుతుంది జరిగింది. వెంటనే ఆ విద్యార్థుల పైన కూడా పై విచారణ జరిపించకుండా వెంటనే అధికారులు నిర్లక్ష్య వైఖరి వెంటనే చనిపోయినటువంటి విద్యార్థి కుటుంబాలకు న్యాయం చెయ్యాలి. న్యాయం చేసే వరకు మేము
నా పేరు సిహెచ్ అశోక్ అండి. నేను మర్రికామి ఆదిమ జాతుల సేవా సంఘం జిల్లా వైస్ ప్రెసిడెంట్, అలాగే భారతీయ హ్యూమన్ రైట్స్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ కూడా. ఈరోజు చింతపల్లి ప్రభుత్వ గురుకుల ఆశ్రమ పాఠశాలలో ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలల్లో చింతపల్లి బాయ్స్ టు హాస్టల్లో చదువుకున్నటువంటి ఆ చదువుతున్నటువంటి ఆరో తరగతి చదువుతున్నటువంటి మరి పాంగి యోసేపు సన్నపు మరి లీవు, అలాగే తల్లి రామి, ఈ విద్యార్థి మృతికి కారణమైనటువంటి స్కూల్ యాజమాన్యం తక్షణమే మరి సస్పెండ్ చేయాలి. సస్పెండ్తో పాటు పూర్తి స్థాయిలో ప్రభుత్వం బాధ్యత వహించి మృతుని కుటుంబానికి ముప్పై లక్షలు ఎక్స్గ్రేషియా చెల్లించాలి. అలాగే హాస్టల్లో నెలకొన్నటువంటి సమస్యలను కూడా తక్షణమే పరిష్కరించాలని చెప్పేసినని మేము భారతీయ హ్యూమన్ రైట్స్ నుంచి మరి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో ఇదే పరిస్థితి నెలకొల్ నెలకొంటుంది. ప్రతి ఒక్క గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో కూడా ఉన్నత స్థాయి విద్యా అధికారులు పర్యవేక్షణ లోపం వలన ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంఘటన ద్వారాగైనా మరిన్ని పునరావృతం కాకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు, అలాగే విద్యాశాఖ అధికారులు, ప్రభుత్వం కూడా పూర్తిగా మరి పర్యవేక్షణ చేస్తూ పూర్తి స్థాయిలో బాధ్యత వహిస్తూ మరి మృతుల కుటుంబానికి ముప్పై లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు మరి విద్యార్థి మరి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం కూడా కల్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.